జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి.
जय श्रीमन नारायण। जो हमारा राम दीक्षा का जो कार्यक्रम चल रहा है, ये भारत में भारत में पूरा वर्ल्ड में फर्स्ट टाइम ये राम दीक्षा का प्लानिंग चल रहा है। रामलला जी तो हमारे हजारों साल से हैं, लेकिन राम दीक्षा का प्लानिंग जो हमारे रेड्डी साहब जो हैं सो ये फर्स्ट टाइम हमारे तेलंगाना RaamaRaajyamFoundation से जो किए, ये फर्स्ट टाइम हमारे तेलंगाना राज्य से हो रहा है। इसके लिए बहुत बहुत धन्यवाद राम राज्य संस्था को। ये ग्यारह तारीख को माला धारण हो रहा है। जिस भी राम भगत को इस माला धारण में सम्मिलित होना है, कृपया इस दिए हुए नंबर पर संपर्क करें और अपना रजिस्ट्रेशन कराएं। ग्यारह तारीख को माला धारण होगा। सत्रह तारीख को यहाँ से ayodhya रामलला के पादुकम लेके पैदल यात्रा होगी पालकी में।
पालकी में
तो आप जितने ज़्यादा से ज़्यादा संख्या में आइए, इस प्रोग्राम का उत्सव बढ़ाइए और माला धारण करके ayodhya जाइए, जिसमें आप लोग कुछ भी आप लोग को खर्चा नहीं लगेगा। आप लोग आइए राम जी की सेवा में एक बार, और उसके बाद में आपको मालूम चलेगा राम जी का सुविधा क्या क्या है। ग्यारह तारीख तो बोल दिया, लेकिन ये दिसंबर ग्यारह तारीख को माला धारण होगा और दिसंबर सत्रह तारीख को यहाँ से प्रस्थान किया जाएगा। तो आप लोग के पास अभी टाइम है दिसंबर तक। आप इस कार्ड पर दिए हुए नंबर पर संपर्क कीजिए और जितने भी हमारे युवा संगठन हैं उसके लिए विशेष तौर पे ये ख्याल रखा जाएगा। रामराज खालसा में जुड़िए, आप लोग जुड़ के हिंदुइज्म को हिंदुइज्म को फॉलो कीजिए और जो रामराज खालसा में है वो आप लोग एक बार आके नज़दीक से देखिए। इस मठ का विशेषता ये है, आठ सौ इयर्स पुराना ये मठ है। साधु परंपरा से ये अभी भी चल रहा है। यहाँ पे भक्त रामदास जी को राम जी ने कर्जा मुक्त किया था। वो कार्तिक मास का ही दिन था और भक्त रामदास जी को यहीं पर कर्जा मुक्त किए थे। और यहाँ भक्त रामदास जी को पहले मालूम था कि राम जी आएंगे, तो भक्त रामदास जी पहले से अपना धूना चिमटा यहाँ पर गाड़ दिए थे। तो ये इतनी पवित्र जगह है जहाँ रामलला पहले आके गए हैं और यहीं से राम जी का पादुकम ayodhya जा रहे हैं। जय श्री राम।
జై శ్రీరామ్. స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర కార్యక్రమాన్ని, అట్లాగే రామదీక్ష కార్యక్రమాన్ని శ్రీ శ్రీ మహంత్ రాహుల్ దాస్ బాబా గారి ఆశీర్వాదంతో శ్రీ రామచంద్ర మఠ్ లంగర్ హౌస్ నుంచి డిసెంబర్ పదకొండవ తారీఖున మనం రామదీక్ష కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం మన RaamaRaajyamFoundation మరియు రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ నుంచి. అట్లాగే పదిహేడవ తారీఖు పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అభిజిత్ లగ్నంలో మనం ఇక్కడ నుంచి స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్రని నేరుగా ayodhyaకి పద్నాలుగు రోజుల్లో మనం చేరుకునే విధంగా ఇక్కడ నుంచి మనం కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని శ్రీ శ్రీ సురేష్ మహారాజ్ పంతులు గారు వారి వారి చేతుల మీదుగా మనము మా రామదీక్ష మాలని స్వీకరిస్తూ ఉన్నాము. ఈ రెండు కార్యక్రమాలు కూడా ఎంతో విశిష్టత చెందిన ఎనిమిది వందల ఏళ్ల సంవత్సరాల క్రితం సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి ఇక్కడ అడుగు పెట్టినారని చెప్పి మనం అన్ని సినిమాల్లో, చరిత్రలో, ఇతిహాసాల్లో ఏదైతే చూసామో, చదివామో ఆ టెంపుల్ నుంచి మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది ఇది నిజంగా ఒక అద్భుతమైన ఘట్టం అని చెప్పొచ్చు. అట్లాగే పద్నాలుగు రోజుల్లో మనం ayodhya చేరుకునేలాగా పద్నాలుగు సంవత్సరాలు భరతుడు రాముడి పాదుకలు పెట్టి ఏ రకంగా అయితే పరిపాలన అందించాడో, పద్నాలుగు సంవత్సరాలు రాముల వారు ఏ వనవాసం అయితే చేశారో, అట్లాగే పద్నాలుగు ఉన్నటువంటి విశిష్టతను తీసుకొని పద్నాలుగు రోజుల్లో మనం ayodhyaకు చేరుకోవాలన్న సంకల్పంతో ఈ కార్యక్రమం అంతా కూడా మనం ఇక్కడ నుంచి వయా ట్యాంక్ బండ్ రూట్లో నిజామాబాద్, నాగ్పూర్ నుంచి అట్లాగే రేవా, మధ్యప్రదేశ్, ayodhya చేరుకుంటాము. ఈ రూట్ నుంచి వెళ్తాం. రూట్ మ్యాప్ కూడా ఉంటుంది. దీంట్లో మహిళలు కూడా వచ్చే అడిగారు చాలా మంది, మహిళలు కూడా దీంట్లో రావచ్చు. అట్లాగే యువత, ఉద్యోగస్తులు, విశ్రాంత ఉద్యోగస్తులు ఎవరైనా సరే మీరు రండి. మీరు ఎప్పుడు డబ్బుల గురించి ఏమి ఇబ్బంది పడొద్దు. మన RaamaRaajyamFoundation నుంచి ఇంట్రెస్టెడ్ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా మేము వాళ్ళందరినీ కూడా సపోర్ట్ చేసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మీ అందరినీ పేరు పేరున ప్రతి ఒక్కరిని వేడుకుంటూ ఆహ్వానిస్తా ఉన్నాం ఈ కార్యక్రమానికి. జై హింద్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ్ జానకి,
జై శ్రీరామ్, జై శ్రీ జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ్ జానకి.
జై, బోలో హనుమాన్ కి.
జై శ్రీరామ్. ఈరోజు కార్తీక పౌర్ణమి శుభ సందర్భాన స్వయంగా శ్రీరామచంద్రులు ఇక్కడికి విచ్చేసి భక్త రామదాసుని యొక్క సిత్తు కట్టడము, మరి అదేవిధంగా ఛత్రపతి శివాజీ గారు ఇక్కడికి రావడం, మరి ఈరోజు ఈ ప్రాంతం నుంచి మా అన్న దేవేంద్ర రెడ్డి అన్న గారు, రాకేష్ గారు, మరి శ్రీరామ శ్రీ విజయ్ గారు శ్రీరామ రాజ్య ఫౌండేషన్ ఏర్పాటు చేసుకొని ఒక ట్రస్ట్ ద్వారా కని విని ఎరగని విధంగా ఈరోజు ప్రపంచమంతా ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని ఈరోజు వారు తీసుకున్నారు. వారికి పరప్రథమంగా సంఘం మఠం తరపున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఏ రోజైతే మన దృష్టికి కార్యక్రమం వచ్చింది ఆ రోజే మనం అన్నగారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది, అన్న ఈ కార్యక్రమానికి సంఘం మఠం కన్నా వేరే ప్లేసు అంత ప్రాముఖ్యత గల ప్లేస్ ఉండదు కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరు ఇక్కడి నుంచే మొదలు పెట్టాలని మనము వారికి అడగడము, ఒక సెకండ్ కూడా ఆలోచించకుండా ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచే వారు చేపడ చేపట్టడము మన లంగరోస్ వాస్తుల ఒక అదృష్టము. నేను మీ అందరితో రిక్వెస్ట్ చేసేది ఒకటే, మన కార్పొరేటర్ లాల్ సింగ్ గారు దాదాపు రెండు వందల మందిని వారు స్వయంగా ayodhyaకి తీసుకొని వెళ్ళారు. ఈరోజు అన్న దేవేంద్ర రెడ్డి గారు వెయ్యి మంది వస్తే వెయ్యి మందిని, లక్ష మంది వస్తే లక్ష మందిని కంప్లీట్గా ఉచితంగా దీక్ష ధారణ చేసి వారిని ayodhya హైదరాబాద్ నుంచి ayodhya, మరి ayodhya నుంచి హైదరాబాద్కు వచ్చే వరకు అన్ని వసతులు, అంటే సామాన్యంగా మనం ఊహించలేము. అన్న ఏదైతే యోచన చేస్తున్నారో RaamaRaajyamFoundation ద్వారా వారు ఏదైతే యోచన చేస్తున్నారో ఆ యోచనని మనము ఊహించలేము. దయచేసి ఈరోజు ఈ సందర్భంగా నేను మీ అందరితో విన్నపం చేసేది ఒకటే, సనాతన ధర్మని ధర్మాన్ని మనము కాపాడాలి. మన రానున్న తరాలకు మన యొక్క సాంప్రదాయాలు తెలియాలంటే ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాల్లో మీరు అందరినీ మమేకం చేసి శ్రీరామ యొక్క దీక్షని వారితో ఏపించి మరి ayodhyaకి పంపించే విధంగా ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరు సహకరించాలని నేను మనవి చేస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు తెలుపుతున్నాను. డిసెంబర్ పదకొండవ తారీఖు రోజు ఇక్కడ పొద్దునే మనకు మాలధారణ కార్యక్రమం ఉంటుంది. పదిహేడవ తారీఖు రోజు ఈ రామలీల మైదాను మరొక ayodhyaగా మారబోతున్నది. ఎందుకంటే ఈ నుంచే సాయంత్రం ట్యాంక్ బండ్ దగ్గర ఇక్కడ నుంచి ఈ యాత్ర మొదలుకొని సాయంత్రం ట్యాంక్ బండ్కి చేరుకుంటుంది. లంగరోజ్ నుంచి ట్యాంక్ బండ్ దాకా కూడా యావత్ భాగ్యనగర్ ప్రజలు మాల వేసుకున్న స్వాములందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున ఈ యాత్రని జయప్రదం చేస్తారని భావిస్తూ మరి అందరూ కూడా ముఖ్యంగా జగదీష్ సేఠ్ గారు, కన్ను సేఠ్ గారు కూడా విచ్చేశారు. వారికి కూడా आपसे भी मेरी ये विनती है, ये काम पहली बार होने जा रहा है। पूरा पूरा खर्चा, वैसे तो आप लोगों से खर्चे की बात करना गलत बात है, लेकिन आपसे आपसे विनती ये करता हूं कि हर किसी को इस कार्यक्रम से जोड़ करके इस कार्यक्रम को जयप्रद कराएं। बोल श्री रामचंद्र भगवान की, श्री रामचंद्र भगवान की।
ఈ లంగరోస్ సంఘం రామ మందిరు ముచుకుంద నది తీరంలో మరి గత పురాతనం నుంచి కూడా ఇక్కడ మనమందరం కూడా తీర్థస్థానాలు సేకరించి మరి ఇక్కడ ఈ యొక్క భగవంతుని దర్శించుకొని మన యొక్క పాపాలకి ముక్తి విధంగా పొందే విధంగా మనం ఇక్కడ దర్శనం చేసుకుంటాము. నానుడిగా మన యొక్క శ్రీరామచంద్రుడు మరి ఇక్కడ మన కంచర్ల గోపన్నని మరి గోల్కొండలో బందీగా ఉన్నప్పుడు మరి ఆయన చెరసాల నుంచి విడిపించడానికి మరి ఇక్కడికి ఇచ్చేసి ఇక్కడ స్నానము ఆచరించి మరి ఇక్కడ సేద తీరి ఆ తర్వాత ఆ కంచర్ల గోపన్నని మరి విడిపించుకొని పోయినట్టుగా మన చరిత్ర చెప్తా ఉంది. మరి అలాంటి పవిత్రమైనటువంటి ఈ యొక్క దేవస్థానంలో మరి రానున్న డిసెంబర్ పదకొండవ తారీఖు శ్రీరామ దీక్ష మాలాధరణ చేయడానికి మరి ఇక్కడ ఈరోజు కరపత్రాన్ని మనము ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. పదకొండో తారీఖు డిసెంబరు మాలాధారణ వేసుకొని ayodhyaకి డిసెంబర్ పదిహేడవ తారీఖు రోజు మరి ఇక్కడ నుంచి అందరూ కూడా పాదయాత్రగా మరి ayodhyaకి పోయే విధంగా ఈ యొక్క శ్రీ శ్రీ రామచంద్ర ట్రస్ట్ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్రంలోనే RaamaRaajyamFoundation ఒక ఈ యొక్క నిర్ణయం అనేది చాలా అద్భుతమైన నిర్ణయము. ప్రతి ఒక్క రామభక్తుడు ఈ యొక్క కార్యక్రమం పాల్గొని తమ యొక్క భక్తిని చాటుకునేటువంటి గొప్ప అవకాశము మరి ఈ యొక్క శ్రీరామ ఛానల్ యొక్క ఆధ్వర్యంలో మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఒక రెండు వందల మందిని కేవలం మనము ఎవరైతే రామదీక్ష తీసుకుంటారో ఎటువంటి రుసుము లేకుండా కేవలము రెండు జతల బట్టలు తీసుకొని వచ్చినట్టయితే ఇక్కడి నుంచి వారు ayodhyaకి వెళ్ళే వరకు కూడా ప్రతి ఒక్క విషయంలో మనల్ని చూసుకుంటూ ముందుకు నడిపించేటటువంటి బాధ్యత వారు వాళ్ళ భుజకంధాల మీద వేసుకున్నారు. కాబట్టి భక్తులు ayodhya యొక్క రామచంద్రుని దర్శనం చేసుకోవాలనుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా డిసెంబర్ డిసెంబర్లో పదకొండో తారీఖు నుంచి మన యొక్క పేర్లను నమోదు చేసుకున్నటువంటి కార్యక్రమాన్ని ఈ యొక్క ప్రాంతంలోనే మనం ఏర్పాటు చేయడము, మరి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని ఈ సదావకాశాన్ని వినియోగించుకొని మా యొక్క శ్రీరాముని యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ మరి ఈ యొక్క పెద్ద దృఢ సంకల్పమైన ఆలోచన తీసుకున్నటువంటి మా సోదరులు దేవేందర్ రెడ్డి గారు, రాకేష్ గౌడ్ గారు, అదేవిధంగా విజయ్ గారు, మరి మహేందర్ రెడ్డి అన్న గారు, మా సోదరులు ఇంద్రసేనారెడ్డి గారు, అదేవిధంగా ఠాకూర్ వినయ్ సింగ్ గారు, మా లాల్ సింగ్ గారు, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని మనందరికీ భక్తులందరూ కల్పిస్తున్నారు.
మహేందర్ రెడ్డి, మా ఇంద్రసేన రెడ్డి అన్న, అందరూ, చిన్నుబాయ్, మీరు
కాబట్టి మనందరం కూడా ఆ యొక్క భగవంతుని సేవలో మనందరం కూడా పాల్గొనాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఈ రామరాజ్యం ఫౌండేషన్ వారికి మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
आज बहुत खुशी की बात है, मैं लाल सिंह गोशामहल कारपोरेटर, मेरा सौभाग्य हमारे साथी दोस्तों के मित्रों के साथ यहाँ पर रामचंद्र मठ लंगरोज का जो ऐतिहासिक मठ है, जिससे रामायण से जुड़ा हुआ है, यहाँ पर रामायण काल से यहाँ पर बहुत परंपरा चली आ रही है। यहाँ पर आठ सौ साल पुराना यह मंदिर, यहाँ इतना फेमस मंदिर है। यहाँ पर अस्सी कलश भी अगर लाए, अब यहाँ पर विसर्जित कर रहे मरने के बाद वो हड्डी भी वहाँ पर पत्थर और हड्डी मिलके यहाँ पर ये इतिहास है संगम का, बहुत ही पुराना प्राचीन मंदिर। यहाँ पर हम हर कार्यक्रम यहाँ पर अय्यप्पा पूजा और अन्नदान कार्यक्रम, तुलसी पूजा, जितने भी धार्मिक सनातन धार्मिक प्रोग्राम है यहाँ पर होते हैं। मैं हमारे राहुल दास जी महाराज के नेतृत्व में यहाँ पर आया हूँ और एक एक अच्छा कार्यक्रम हमारे देवेंद्र रेड्डी साहब के नेतृत्व द्वारा राम राज्य फाउंडेशन, राम राज्य फिर से एक बार हिंदुस्तान में स्थापित होने के लिए हमारे देवेंद्र रेड्डी साहब का अच्छा प्रयास, सोने के चरण पादुका यहाँ से पदयात्रा के तौर पर ग्यारह तारीख को माला दीक्षा है, सत्रह तारीख को यहाँ से प्रस्थान करते हुए ayodhya के रामलाला दर्शन करना है। और बहुत ही अच्छा प्रोग्राम यहाँ पर देवेंद्र रेड्डी साहब और उनके साथियों द्वारा, मैं राकेश गौड़ साहब और उनके पूरे RaamaRaajyamFoundation के पूरी टीम का मैं बहुत बहुत स्वागत करता हूँ। विनय सिंह जी, लिंगा रेड्डी साहब, हमारे इंद्र रेड्डी साहब, सभी को मैं बहुत बहुत बधाई देता हूँ। बहुत अच्छा कार्यक्रम है, मैं कोशिश करूंगा ज़्यादा से ज़्यादा इसका प्रचार करे, हो सके तो मैं भी ayodhya के दर्शन को आने के लिए तैयार हूँ। जय श्री।
పవిత్రమైనటువంటి ముచుకుంద క్షేత్రం శ్రీ రామచంద్ర మఠలో ఈరోజు స్వర్ణ పాదుకల యొక్క పత్రికా ఆవిష్కరణ కార్యక్రమం, కరపత్రం ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ రానున్న డిసెంబర్ పదకొండవ తేదీ నుంచి రామదీక్ష రామదీక్ష కార్యక్రమం చేపట్టే భక్తులందరూ రామరాజ్యం ఫౌండేషన్కు సభ్య పేరును నమోదు చేసుకోవాల్సిందిగా మనవి. అదేవిధంగా ఈ పదిహేడవ తేదీ నుంచి ayodhyaలో వచ్చే పదిహేడవ తేదీ నుంచి, అంటే డిసెంబర్ పదిహేడవ తేదీ నుంచి మన ayodhyaలో చిరకాల స్వప్నమైనటువంటి శ్రీ రామ మందిరం నిర్మాణమైన తర్వాత ఏ విధంగా అయితే మనం ఎన్నో పోరాటాలు చేసినటువంటి తర్వాత ఈ యొక్క సిద్ధించినటువంటి ఈ యొక్క ayodhya ram mandir, ayodhya Rama మందిరానికి మన RaamaRaajyamFoundation ఈ యొక్క భారత జాతిని, ఈ యొక్క హిందూ సమాజాన్ని, ఈ యొక్క సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం చెప్తున్నటువంటి ఒక ప్రయత్నంగా వీరు చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మేమందరము మా మా యొక్క ఇందులో పాల్గొనడానికి అవకాశం ఇచ్చినందుకు కూడా దేవేంద్ర రెడ్డి అన్నకి వారి యొక్క బృందానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ నెల పదిహేడవ వచ్చే నెల పదిహేడవ తేదీ డిసెంబర్ పదిహేడవ తేదీ జరిగేటువంటి ఈ యొక్క పాదయాత్ర కార్యక్రమంలో హిందూ సమాజం అంతా ఏకమై కదిలి పెద్ద సంఖ్యలో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. దీనికి ఈ యొక్క రామరాజ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలోనే దీనికి సంబంధించినటువంటి ఉచిత ప్రయాణ ఖర్చులతో మీ అందరినీ ayodhyaకు తీసుకుపోవడం జరుగుతున్నది. ఇక్కడ నుంచి హై హైదరాబాద్ ముచుకుంద సంఘం లంగర్ హౌస్ హైదరాబాద్ నుంచి శ్రీ రామచంద్ర దేవాలయం ayodhya వరకు ఈ యొక్క జరుగు జరుగుతున్నటువంటి ఈ పాదయాత్ర దశల వారీగా జరుగుతుంది. అంటే ఒక యాభై కిలోమీటర్లు ఒక గ్రూప్ బయలుదేరితే ఇంకో యాభై కిలోమీటర్లు ఇంకో గ్రూప్ బయలుదేరుతుంది. ఆ విధంగా మనం పద్నాలుగు రోజుల్లో ఏ విధంగా అయితే భరతుడు పద్నాలుగు సంవత్సరాలు రాముని పాదుకల్ని పట్ట పెట్టి ఈ యొక్క దేశాన్ని పాలించాడో ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఏదైతే పద్నాలుగు సంవత్సరాలు శ్రీరామచంద్రుడు వనవాసం చేశాడో ఆ వనవాసాన్ని ఏదైతే ఆయన చేశాడో దాన్ని మనం గుర్తుకుంచుకుంటూ ఈ యొక్క పద్నాలుగు రోజుల్లో ఈ యొక్క ఇక్కడి నుంచి ayodhya వరకు జరుగుతున్న జరుగుతున్నటువంటి పాదయాత్ర కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి. ఈ యొక్క రామరాజ్యం ఫౌండేషన్, రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ యొక్క ముందుగా ఈ యొక్క సంకల్పం తీసుకున్న మన దేవేందర్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా మా హరిహర క్షేత్రం ఉప్పరపల్లి తరపున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు అవునన్నా కాదన్నా ఈ కలియుగంలో ఈ రోజులలో పరిస్థితులలో ఇట్లాంటి కార్యక్రమాలు ఎంతో అవసరం ఉంది. ఇది అవునన్నా కాదన్నా ఈ కార్యక్రమం ఎక్కడ మలుపు తిరుగుతుందో, ఎక్కడ ఏమవుతుందో మనం అందరం కూడా చాలాగా దీంట్లో మనం అంతరాత్మ చూసే అవసరం ఉంది. ఈరోజు ఈ యొక్క మనం అనుకుంటాం మీకు సంగం టెంపుల్ ఇక్కడ మంచి మంచి కార్యక్రమాలను మేము చిన్నప్పటి నుంచి చూసేది శక్తివంతమైన టెంపుల్ ఇది. అవునన్నా కాదని ఈ సంకల్పం తీసుకోవడము, సంకల్పంలో ఈ టెంపుల్ నుంచే ఈ పాదుకలను తీసుకొని మరి మరి కూడా మాలధారణ చేయడం కూడా ప్రత్యేకమైన విషయం. ఇలా మాలధారణ చేసుకోవడం, రాముని మాలధారణ చేసుకోవడం, దీక్ష తీసుకొని పాదుకలతో పల్లకి సేవతో ఈ యొక్క కార్యక్రమాన్ని పూనుకోవడం అనేది కూడా ఆ భగవంతుని మహాసంకల్పము. మరి ఆ భగవంతుడు మీకు కల్పించినందుకు మరి ప్రత్యేకంగా నేను మనస వాచ కర్మన ప్రతి ఒక్కసారి మరొకసారి ఆ రామునికి పాదాలకు దండాలు పెడుతూ ఈ సంకల్పము మన సంఘం గుడి నుంచి పాదుకలు వెళ్ళడము, మీరు ఇక్కడ నిర్ణయించుకోవడము అది అంత ఆషామాషా విషయం కాదు. ఆ భగవంతుడే రాముడే ఇక్కడ ప్రత్యేకత చూపించిండు. ఆ ప్రత్యేకత శక్తి అంతరాత్మ చాలా గొప్పమైన విషయము. మరి పదకొండవ తారీఖు ఈ యొక్క టెంపుల్లను అందరూ మాల దీక్ష తీసుకోవడానికి మరి పెద్ద ఎత్తున కూడా రావాల్సిన అవసరం ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అనడం ఎంతవరకు సాధ్యమో చేయడం కూడా అంతకంటే పెద్ద సాధ్యమైన విషయము. మరి ఈ బాధ్యత అందరం కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క వ్యక్తి హిందూ ముస్లిం అనకుండా ఎవరు కోఆపరేషన్ ఇస్తే అందరిని కూడా కలుపుకోవాల్సిన అవసరం ఉంది. మతతత్వానికి తావు లేకుండా ధర్మానికి తావు ఇస్తుండు, ధర్మానికి మనము బాటలేస్తుండు, ఈ పీఠం వేస్తుండు. అట్లాంటి కార్యక్రమాన్ని మనం అందరం కూడా కలుపుకొని పోయి మరి ఈ ట్రస్టుకు ఈ రామరాజ్యం అనేది ఒక మంచి సంకల్పము, మంచి ట్రస్ట్ పేరు పెట్టారు. మరొకసారి ఆ ట్రస్ట్ పేరు పెట్టిన వారికి, ఆ సంకల్పం తీసుకున్న వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ పదకొండో తారీఖు దీక్ష తీసుకోవడము, పదిహేడో తారీఖు పాదుకలతో పాదయాత్ర చేయడము, మరి ayodhya వరకు మరి తిరిగి వచ్చే వరకు కూడా అన్ని కూడా ఆ రామరాజ్యం ట్రస్టే కూడా టేకప్ చేయడము, మరి అన్ని కూడా సహకరించి అన్ని విధాల మరి అన్నగారి ఆధ్వర్యంలో, దేవేందర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో మరి అందరు కూడా రాకేష్ గౌడ్ పెద్ద ఎత్తున అందరు కూడా ఉన్నారు. అందులో మేము కూడా ఉన్నాం, కిట్టు గురుస్వామి కూడా మేము కూడా చేయూతనిస్తూ అంతరాత్మగా మనస్సుతోని చేతులతోని మాటతోని అన్ని కూడా సహకారం ఇస్తూ అడుగులో అడుగా మేము కూడా వేయనికి తయారున్నాము. అట్లాంటి సంకల్పం తీసుకున్నందుకు ఈ ట్రస్ట్ నుంచి ఈ దర్బార్ నుంచి తీసుకోవడము చాలా సంతోషమైన విషయము. మనమందరం కూడా రామరాజ్యాన్ని సృష్టించడం అవసరం ఉంది. ఈ కలియుగంలో విపత్తులు ఎదుర్కొంటున్నాము, చాలా ప్రాబ్లాలు ఎదుర్కొంటున్నాము. నా ఇంట్లో నేను ఉండేవారు కరెక్ట్గా అనుకుంటున్నాము. మరి సమాజాన్ని కాపాడడానికి మరి ఈ రామరాజ్యాన్ని సృష్టించాల్సిన అవసరం ఉంది. ఈ రోజులలో మన దేవేందర్ అన్నకు ఈ సంకల్పం రావడం, వారితో ఈ అందరూ కూడా సహకరించడము చాలా చాలా కీలకమైన విషయము. ఇది నా అంతరాత్మగా చాలా ఘోషిస్తుంది. ఇట్లాంటి రామరాజ్యంలో మనం అందరం కూడా రోజు విపత్తులు వింటున్నాము. హైదరాబాద్లో ఉన్నాం, ఇంకెక్కువ విపత్తులు వింటున్నాం. మళ్ళీ కాపాడేటోడు ఎవడు? కాపాడేటోడు ఎవడు అంటే మనమే బయటికి రావాలి. ఇటువంటి కార్యక్రమాలు చేస్తేనే సంఘటితమవుతాము. సంఘటితమై సంఘంలో మనమాడుతూ ఒక బీజమయ్యి, ఒక తల్వారయ్యి, ఒక ఖడ్గమయ్యి, ఒక అడుగులో అడిగేసి శక్తివంతులమయ్యి మరి ఆ రోజు శివాజీ గురించి చెప్పుకుంటుండవు, ఈ రోజు మన దేవేంద్ర అన్న గురించి, రాకేష్ గురించి, అందరి గురించి చెప్పుకునే రోజులు వస్తాయి. అవునన్నా కాదన్నా బీజం వేసిన వాళ్ళు, ఈ సంకల్పం తీసుకున్న వాళ్ళు కూడా శక్తివంతులై ఉంటారు. ఆ రాముడు కల్పిస్తేనే కానీ మీకు సంకల్పం రాలేదు, ఈ దీక్ష కాలేదు, ఈ కార్యక్రమం పూనుకోలేరు. కార్యక్రమం పూనుకుంటే ఎన్నో త్యాగాలు భోగాలు వదులుకుంటే కానీ కార్యక్రమం జయప్రదం కాలేదు. ఇలా అవునన్నా కాదన్నా ఎన్నో త్యాగాలు చేస్తే ఈ టైం మనం అందరం కూడా ఇక్కడ కేటాయించలేము. దయచేసి అనుకోవడం వేరే, నిందించడం వేరే. అందరం కూడా ఈ కార్యక్రమం మంచే చూడాలి, చెడును వదిలేయాలి. ఇక్కడ మనమందరం కూడా వెతికి చూస్తే లోపాలే దొరుకుతాయి. వెతికి చూడకుండా మనం అందరం కూడా మంచి వెతుకొని మంచి కార్యక్రమాలు, ఇట్లాంటి కార్యక్రమాలకు మనం అందరం కూడా హిందూ ధర్మం అనేది కాదు, సనాతన ధర్మం అనేది కాదు, మనమంతా ఒకటే ధర్మము. రామరాజ్యము సృష్టించుకునే వరకు కూడా ఎవరు నిద్రపోకుండా మనమందరం కూడా ఆత్మశాంతిగా నిద్రపోవాలంటే ఇట్లాంటి కార్యక్రమాల్లో కూడా అందరూ శక్తివంతులై మన వీరనారమని మన శివాజీ ఛత్రపతి అయితే అయింది, మన రామదాస్ అటువంటి త్యాగాలు చేస్తే కానీ ఎట్లాంటి కార్యక్రమాలు పూనుకోలేరు. మళ్ళీ అందరూ కూడా ఇట్లా మహిళలు కూడా ఈ కార్యక్రమం పాల్గొనవచ్చు. మరి ప్రతి కార్యక్రమం ఆధ్యాత్మిక సేవలో మనకు ఒక ఆరోగ్యపరంగా వస్తే హాస్పిటల్ వెతుకుతాము, మనకు ఆపద వస్తే దేవాలయం వెతుకుతాము. ఆ దేవాలయం లేకపోతే, హాస్పిటల్ లేకపోతే, ఇట్లాంటి కార్యక్రమాలు లేకపోతే ఎవరిని వెతుకుందాం, ఎక్కడ వెతుకుందాం అనేది అనుకోవడం సాధ్యం కాదు. ఈ సంకల్పం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా రామరాజ్య ట్రస్ట్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంట్లో అందరం కూడా నాతోని ఏమవుతుంది అనుకోకుండా నేను సైతం అని ముందుకు అందరు వస్తారని రావాలని మరొకసారి ఉప్పరపల్లి తరపున, హరిహర క్షేత్రం తరపున మా రాకేష్ బాబు ఏమన్నాడు, బావా ఈ సంఘంలో సంకల్పం తీసుకుంటున్నంటే సంఘం కంటే మించిన ఇంకా దర్బార్ లేదు, ఇంకా పవిత్రమైన స్థలం లేదు, శక్తివంతమైన స్థలం లేదు. మీరు సంకల్పం తీసుకున్నందుకు చాలా ఆనందము. అవునన్న కాదన్న పక్కకనే స్థలాలు, శక్తివంతమైన స్థలాలు, శక్తివంతమైన గుళ్ళు, శక్తివంతమైన ప్రాంతాలు మన దగ్గర పెట్టుకొని మనం ఎక్కడెక్కడ వెతుకుతున్నాం, చరిత్ర తెలియక హీనులమవుతున్నాం. చరిత్ర గురించి ఇటువంటి రామరాజ్యం ఇప్పుడు ఎంతో పనికొస్తుందని అనుకుంటున్నా. ఈ రామరాజ్య ట్రస్ట్ ఈ దర్బారు గురించి కూడా తెలియజేయడం ఎంతో అవసరం ఉంటుంది. దీని ద్వారా ఈ రామరాజ్యం పాదకాలు ఈయన చెల్తున్నాయి అంటే మరి శక్తి ఏంది, దీని అనుచరం ఏంది, దీని గుణం ఏంది అనేది నా అట్లాంటి నీ అట్లాంటి అందరూ కూడా తెలుస్తుంది. ఇది అందుకు కూడా తోడ్పడుతుందని మరొకసారి సంకల్పం తీసుకున్న అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మేము సైతం, నాతో సైతం, నేను నా ఎంబడున్న సైతం ఈ అంతా రామరాజ్యంలో ముందుకు వెళ్దాం. మన ఈ ట్రస్టుకు, రామరాజ్య ట్రస్టుకు మనం అందరం కూడా చేతనిచ్చి ఈరోజు చినుకు చినుకు వాన వానగా అంచెలంచెలుగా దీన్ని ఉజ్వలించి పెద్ద ప్రళయంలాగా చూడవలసిన అవసరం ఉంది. తొందరనే చూస్తాం. మంచి సంకల్పము, ధర్మ సంకల్పం అయితే ఎప్పుడైనా జయప్రదమే, విజయోత్సవమే. మరి ఈ యొక్క యాత్ర, ఈ యొక్క మాల దీక్ష, ఇది ఒక పాదుకలు, పల్లకి సేవ మన భాగ్యనగర్ నుంచి ayodhya వరకు కూడా అంతా కూడా దిగ్విజయంగా, జయప్రదంగా, పరిపూర్ణంగా, సంపూర్ణంగా జయప్రదం జరగాలని ఈ యొక్క సర్వదేవతల ప్రాంగణంలో మనమందరం కూడా రామాలయంలో కానీ గణపతి కానీ సర్వదేవతల ప్రాంగణంలో మనమందరం కూడా సంకల్పం తీసుకున్నాం. వారందరి ఆశీస్సులు నిండుగా మెండుగా మనకుంటాయి. మన మనసులతోని మంచి సంకల్పంతో, ధర్మ సంకల్పంతో, నిండు ధర్మ సంకల్పంతో మంచి మనసుతో మనమంతా కార్యక్రమం చేద్దాము, ముందుకెళ్దాము. మళ్ళీ సమయం ఆసన్నమైతుంది, చాలామంది పెద్దలు ఉన్నారు ఇక్కడ. మరొకసారి ఈ యొక్క దీక్ష పదకొండో తారీఖు, పదిహేడో తారీఖు పాదయాత్ర పాదుకలతోని మనమందరం కూడా ఎంత ట్యాంక్ బండ్ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా హిందూ ధర్మం అనేది కూడా ప్రతి ధర్మంలో కూడా ఈ ధర్మమే శ్రేష్టమైంది, అందరికి అవసరం వచ్చిందే ఇదే ధర్మము, ఇదే మోక్షము, ఇదే దండం. కాబట్టి మాల వేసుకున్నా వేసుకోకున్నా దండం పెట్టేవారు పెట్టని వారు అందరూ కూడా కార్యక్రమం పాల్గొని చేయూతనియ్యాలని మరొకసారి మనస వాచ కర్మన మరొకసారి కోరుకుంటూ ఈ యొక్క యాత్రను పదిహేడవ తారీఖు మనమందరం కూడా ముందుండి అన్ని విధాలా కూడా దేవేందర్ రెడ్డి అన్న గారికి మన అందరం కూడా సహకరించి, వారి అందరూ బృందాన్ని కూడా సహకరించి మనము సైతం వల్ల ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా, పరిపూర్ణంగా, సంపూర్ణంగా కొనసాగించడానికి మన మనసు, మాట, చేత ఏ రకమైన సాయం అందించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుందామని మరొకసారి కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. బోల్ రామ్ రాజ్ ట్రస్ట్ కి, బోల్ రామ్ రాజ్ ట్రస్ట్ కి, బోల్ రామ్ రాజ్ ట్రస్ట్ కి.
ఈరోజు మనం ఈరోజు సంకల్పం తీసుకున్నాము. మన హైదరాబాద్ నుంచి, మన ఈ పవిత్రమైన ఈ రామాలయం గుడి నుంచి, ఈ సంఘ్ నుంచి మనము మన రామరాజ్యం ట్రస్ట్ ఏదైతే మనము ఇనాగ్రేట్ చేసామో, నిజంగా ఇది చరిత్రగా నిలిచిపో నిలిచిపోతుంది. వాస్తవానికి ఇన్ని రోజులు ఎన్నో ఎంతో మంది ఎన్నో మాలలు వేసినాం, మన హిందూ ధర్మంలో మన హిందూ ధర్మంలో మనం మన మనం ఎన్నో దేవతలు ఉన్నారు, ఎన్నో దేవుళ్ళు ఉన్నారు. మనం అంత సంకల్పం తీసుకున్నా సరే మన ఐదు వందల సంవత్సరాల గడి గుడి మనము ఏదైతే ayodhya లో కట్టినామో దాన్ని చూపించుకొని ఈరోజు ఏదైతే రామమాల మనము మన హైదరాబాద్ నుంచి మొత్తం ప్రపంచంలోనే ఎక్కడ కాకుండా మన హైదరాబాద్ నుంచి మన సంఘం నుంచి మనం ఏదైతే ఈ పాదయాత్ర స్టార్ట్ చేస్తున్నామో, రామమాల అయితే స్టార్ట్ చేస్తున్నామో, మన యొక్క ట్రస్ట్కి నిజంగా చాలా అభినందనం. ఇది చరిత్ర నిలిచిపోతుంది. వాస్తవానికి నేను ఒకటే పిలుపునిస్తున్నా అందరి మన హిందూ బంధువులకి, ఈ మాసం మొత్తము మనము అయ్యప్ప స్వామి దీక్ష చేస్తాం అందరము. కావున అయ్యా, ఇన్ని రోజులు మనకు ఒక అయ్యప్ప దైవం ఉండే, ఆయన కలియుగ దేవుడు, ఆయన చూసాం, ఆయన దైవం చూసాం మనం, ఆయన ఆశీర్వాదం పొందినాం. ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది రామునికి సేవ చేసేది. ఇప్పుడు రాముని సేవ చేసే వచ్చింది.
జై శ్రీరామ్,
ఇన్ని రోజులు మనం ఎంతో కలగానే మా రామునికి సేవ చేయాలా, సేవ చేయాలా, సేవలో గుడి లేకుండే మనకు ఈ రోజు ఒక చరిత్ర వాళ్ళ గుడి ayodhya లో మనం కట్టినాం, చేసినాం. కాబట్టి ఒక మంచి అవకాశం వచ్చింది. అందరూ రామ భక్తులు, ప్రతి ఒక్క భక్తుడు, ప్రతి ఒక్క హిందూ అందరూ ఈ యొక్క రామ రామ రామమాల వేసుకొని చేసి మనం ఈ పాదయాత్రని సంకల్పించుకొని చేసి సక్సెస్ చేసి మనము నిరూపించుకోవాలి. మనందరం ఏకమున్నామని చెప్పేసి ఏ దేవులు మనకు ఇది దూరం కాదు, మనం అందరం ఒక్కటే. ఈడ కుల మత భేదం లేకుండా మనము మన మతం ఉంటే కులం ఉంటే గడప లోపల గడప దాటం అంటే మన మతం మతం అంతా ఒక్కటే సంకల్పించుకొని చేసి అందరు ఏకమై ఈ కార్యక్రమము ఇంకా మనకు టైం ఉంది. డిసెంబర్ లెవెన్త్ వచ్చే నెల డిసెంబర్ లెవెన్త్ మనకు మాలాధారణ అవుతుంది ఇక్కడనే సంఘ్లో. ఇక్కడ నుంచి మనము పాదయాత్రగా ట్యాంక్ బండ్ వరకు మొత్తం ఎవరైతే మాలాధారణ కానీ భక్తులు కానీ అందరం కలిసి మనము ట్యాంక్ బండ్ వరకు వెళ్తాము. అక్కడ నుంచి డిసెంబర్ సెవెంటీన్త్ మన శ్రీరాముని పాదాలు, మన శ్రీరాముని విగ్రహాలు తీసుకొని పల్లకి సేవలో వాస్తవానికి చెప్పాలంటే మనము అయ్యప్ప గుడికి వెళ్ళాలంటే, ఆ శబరికి వెళ్ళాలంటే మనకు ముప్పై ఒక్క రోజు పడుతుంది. మా వెళ్ళిన వాళ్ళు అడిగినాను, నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఎంతో మంది మనం మాలాధారణ వేసి మనం అయ్యప్ప దగ్గరికి వెళ్తే, పాదయాత్ర వెళ్తే ముప్పై ఒక్క రోజు పట్టింది. మనం మీరు హిస్టరీ క్రియేట్ చేస్తున్నాం. రామమాల వేసి పద్నాలుగు రోజులలో మనం ayodhya పోతున్నాం అంటే ఇది not joke.
జై శ్రీరామ్.
అది మన ట్రస్ట్ వాళ్ళు దీన్ని ఎంతో సహకరించి ఎంతో కష్టపడి ముంగలు తీసుకుని ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి ఈ అవకాశం ఎవ్వరికి రాదు నాయనా. ఆ రామ భక్తులందరూ వేల సంఖ్యలో వేల సంఖ్యలో వచ్చేసి మనం పాదయాత్రగా ఈరోజు బయలుదేరి మనం ఏందో నిరూపించుకొని ayodhya లో దద్దరిల్లిపోయేటట్టు ఆడ రామ రామభజన చేసి మనము రామ ఆ రాముని ఆశీర్వదించుకుందాం. జై శ్రీరామ్.